పోరలేడా అనే శ్రీనివాసు?
ఏ శ్రీనివాస్ మమ్మీ?
సరే బిడ్డ, ఊకే నిన్ను హీరోయిన్ హీరోయిన్ అనుకుంటే నీ వెనక తిరుగుతుండే చూడు, మా చిన్నవ్వ కొడుకు కొడుకు.
ఆ, ఆ, శ్రీను.
ఆ గా పోరానికి ఏం పుట్టిందో ఊరేసుకున్నాడట్ని.
అయ్యో మమ్మీ, చచ్చిపోయిండా?
చచ్చిపోలే బిడ్డే, మంచిగానే ఉన్నాడట. అలా దోస్తులందరూ కలిసి హాస్పిటల్లా టైంకు అడ్మిట్ చేసిండట. మస్తు ఖర్చు వచ్చిందట పోరానికి.
అవునా? బతకనైతే బతికిండు కదా, ఏమైందట? ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు?
ఏం బతుకుడు పాడైందే, పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ వేసిండట, ఎన్నో లచ్చలైనాయట పాపం ఖర్చు పోరానికి. అత్త ఏమన్నా పైసలు సాయం చేస్తావా అని అడుగుతాండు.
అసలు ఇయ్యకు మమ్మీ.
దీన్ని పొగడాలే గానీ ఎవడో ఒకడు ఆయనకి పైసలు అవసరం అయితే మాత్రం ఇయ్యద్దు. ఏ నేనెందుకు ఇత్తా, లేవని చెప్పిన.
మరి గంత పెద్ద హాస్పిటల్ వేసాడు ఎందుకు మమ్మీ? గవర్నమెంట్ హాస్పిటల్ అయితే అయిపోవు కదా.
దోస్తు పరగాళ్ళకి ఏం తెలిసే, ఈ పోరానికి ఎన్నో లచ్చలు అప్పయిందట. ఆ అప్పు ఎట్లా తీర్చుడా అని బాధపడి బాధపడి రేసుకున్నాడు.
ఆ అబ్బాయి చచ్చిపోయిండా?
ఆ ఇక దోస్తు పోరగాళ్ళు ఉంటారు కదా, ఆ పోరగాళ్ళు అందరు కలిసి ఇంకెంత అప్పు చేసిండ్రట హాస్పిటల్ ఖర్చు.